పోతన భాగవతము. అని వరుణుండు వల్కిన దురాగ్రహమెత్తి హిరణ్యలోచనుండనునయు మానసంబున భయం ఒక ఇంచుకలేక సంగరావని నెదురింతు నేడమరవర్ధను దుష్ట విమర్దనున్ జనార్దును ననుచున్ వికుంఠ నగర స్ఫుట నంచిత మార్గవర్తి అయి అని వరుణుడు చెప్పగా హిరణ్యాక్షుడు కోపించి తన మనస్సులో ఏమాత్రం భయము లేనివాడై ఈరోజే దేవతల మిత్రుడు రాక్షసుల శత్రువు అయిన ఆ జనార్దనుని యుద్ధభూమిలో ఎదిరిస్తాను అంటూ వైకుంఠ నగర మార్గం పట్టి చను నవసరమున నారదముని వరుడెదురేగుదించి ముదముదలిర్పన్ ధనుజేంద్ర ఎందు బోయెదవని అడిగిన నారదునకు నతడిట్లని ఎన్. వెళ్తున్న సమయంలో ఎదురుగా వచ్చి, ఓ రాక్షసరాజా, ఎక్కడికి వెళ్తున్నావని అడిగిన నారదునితో హిరణ్యాక్షుడు ఇలా అన్నాడు. సరసిరుహోదరుడుండొదరి సంగరమే నొదరించి ఇందిరావరుని ననంతు దృంచి సురవైరి కులంబులకెల్ల మోద విస్ఫురణ ఘటింపచేయుటకు భూని వికుంఠ పదానువర్తినై అరిగెదనన్న అమ్ముని కులాగ్రణి దానవ చేత కిట్లనున్. పద్మనాభుడు శ్రీపతి అనంతుడు అయిన హరిని ఎదుర్కొని యుద్ధంలో అతన్ని అంతం చేసి మొత్తం రాక్షస జాతికి సంతోషం కలిగించాలనే పట్టుదలతో వైకుంఠం దారిపట్టాను. ఆ మాట విని నారదుడు ఇలా అన్నాడు అని ఈ పద్య భావము. గురు భుజుడం మహాత్ముడు వికుంఠపురంబున నేడు లేడు, భూభరము వహింపనాదికిటి భావము దాల్చి రసాతలంబునందిరువగా నున్నవాడచటి కేగగ నోపుదు నేనిని మందరయగగల్గు నీకు అసురాంతకు తోడి రణంబవశ్యమున్. గొప్ప భుజబలం కల మహాత్ముడు ఇప్పుడు వైకుంఠంలో లేడు. భూభారాన్ని వహించడానికి ఆదివరాహ రూపాన్ని ధరించి రసాతలంలో ఉన్నాడు. నీవు అక్కడికి వెళ్ళగలిగితే వెళ్ళు, అక్కడ నీకు విష్ణువుకు యుద్ధం తప్పక జరుగుతుంది అని నారదుడు చెప్పాడు అని ఈ పద్య భావము. ధన్యవాదాలు.